ఏలూరు జిల్లా ఏలూరు మహిళా పోలీస్ స్టేషన్ లో సపోర్ట్ సెంటర్ ను జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ప్రారంభించారు మహిళల భద్రతను మరింత బలోపేతం చేయడానికి సపోర్ట్ సెంటర్ ను ప్రారంభించడం జరిగిందన్నారు ఈ సెంటర్ లో ఉమెన్ కలెక్టివ్ ప్రతినిధులకు మహిళల యొక్క సమస్యలను నేరుగా తెలియజేసి అవసరమైన సహాయం పొందవచ్చన్నారు జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మహిళల భద్రత తమ లక్ష్యమని కార్యక్రమంలో డిఎస్పీ శ్రావణ్ కుమార్ స్టేషన్ ఇన్స్పెక్టర్ ఎం సుబ్బారావు ఎస్ఐ కాంతిప్రియ వన్ టౌన్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ ఇన్స్పెక్టర్ వైవి రమణ తదితరులు పాల్గొన్నారు మొత్తం ఉమెన్ రిలేటెడ్ యాక్ట్స్ ఏ యాక్ట్ వచ్చినా కానీ బుక్ లెట్ లాగా చేసి మొత్తం డిస్ట్రిబ్యూట్ చేస్తాం డిస్ట్రిబ్యూట్ చేసేస్తాను ఇంకా దాన్ని ఇంకా కొంచెం ఇంకా బాగా చేయాలని ఇంకా ఇప్పుడు పిల్లలు బుక్స్ చదవటం అవేర్నెస్ సో నాకు ఏంటంటే ప్రాబ్లమ్ ఒకటి వచ్చిన ప్రాబ్లమ్ చేయడం ప్రివెన్షన్

are exposed nobody is there to talk ఇన్వెస్టిగేషన్ స్ట్రెంగ్ ఐ థింక్ దే విల్ బి దే విల్ గెట్ వాట్ దే డిజర్వ్ ఇప్పుడు ఎమర్జెన్సీ మీటింగ్ లాగా పెట్టింది చాలా మంది వర్క్ చేసేవాళ్ళు